హలో అందరికీ, ఇదైతే సండే మినీ వ్లాగు. ఇక్కడ వచ్చేసి అయితే నేనైతే పులిహోర లాగా వేసుకున్నాను నైట్ చలన్నం మిగిలి ఉంటే. ఆ తర్వాత అయితే ఇక్కడ వచ్చేసి అయితే బియ్యపిండి, ఇడ్లీ పిండి అయితే మిగిలి ఉండే, దాంట్లోకి అయితే బియ్యపిండి కలిపేసుకున్నాను. కలిపేసుకొని అయితే కొంచెం ఓమ, జీలకర్ర, సాల్ట్ వేసుకొని అయితే నేనైతే ఇక్కడ బోండాలాగా వేద్దామని చెప్పేసి అయితే వేసాను. బాగుంటాయి, టేస్ట్ అయితే బాగు. దీంట్లోకైతే ఇక్కడ కాంబినేషన్ వచ్చేసి చట్నీ అయితే పల్లి చట్నీ వేసాను. ఇప్పుడు డైలీ అయితే నేను పొట్టుతోనే వాడతాను చట్నీని. ఈరోజైతే పొట్టు లేకుండా తీసేసి అయితే చాటతో చెరిగి పట్టాను. చాలా అంటే చాలా బాగుంది చట్నీ. దీంట్లోకి అయితే బాగుంది. నేను ఎప్పుడు అలా చేయలేదు. చూడండి ఎంత బాగా వచ్చాయో పునుగులు, పునుగుల్లాగా భలేగా ఉన్నాయి టేస్ట్ అయితే. సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక లైక్ కూడా.